మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో మీకందరికి కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులరా, దేవాదేవుడు మీకు సకల విధములైనటువంటి శుభములను ఆయన మనకందరికి కూడా అనుగ్రహిస్తాడు, అనుగ్రహించేవారు. ఆయన సమస్తాన్ని కూడా మేలుకరంగా చేయగలిగినటువంటి దేవాది దేవుడై ఉన్నందుకు మనం ఆయనకు ఎంతగానో కృతజ్ఞులమై మనం ఉండవలసినటువంటి వారు ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. దేవుని యొక్క వాక్యము మరి మన జీవితంలో ఒక గొప్ప అద్భుతాన్ని, ఒక పెను మార్పుని తీసుకొస్తుందనే వాస్తవము మనకందరికీ కూడా తెలిసినటువంటి సంగతే. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన మహాపరిశుద్ధమైన నామం బట్టి వందనాలు, స్తోత్రాలు. ఈ సమయంలో మా ప్రభువా మీరే మాతో ఉండండి, మీ కనికరాన్ని విశ్రమించేయండి, మీ కృపను విశ్రమించేయండి. మా ప్రభు మాకు సామర్థ్యాన్ని అనుగ్రహించే దేవుడు నీవు గనుక మీ యొక్క కృపచేత మమ్మల్ని అందరినీ భద్రపరచమని, వినగల చెవి గ్రహించగల మనసు మాకందరికీ అనుగ్రహించమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి బ్రతిమాలు వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులరా, దేవుని యొక్క వాక్యంను గూర్చి, దేవుని యొక్క సంగతులను గూర్చి దేవుడు మాత్రమే మాట్లాడినటువంటి విషయాలు, దేవుని యొక్క ఆత్మచేత ఆయన పలికించబడినటువంటి విషయాలు ఎన్నో ఎన్నెన్నో అరవై ఆరు పుస్తకాలు కలిగినటువంటి పరిశుద్ధ గ్రంథము మనకు ఎంతగానో తేటగా వివరిస్తూ ఉన్నటువంటిది ఉంది. యోహాను రాసిన ప్రకటన గ్రంథంలో ఒకటో అధ్యాయం ఒకటో వచనాన్ని మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే, యోహాను తన దాసులు, యేసుక్రీస్తు తన దాసులకు కనపరచుటకు దేవుడు ఆయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత. యోహానుకు దేవుడు అనుగ్రహించినటువంటి ప్రత్యక్షత అని మనం చూస్తున్నాం. లేకపోతే ప్రకటన, దేవుడు ప్రకటించినటువంటి ప్రకటన. ఈ లోకంలో మనం అందరం కూడా ఎన్నో ఎన్నెన్నో ప్రకటనలు మనం చూస్తూ ఉంటాం, అనౌన్స్మెంట్స్ని మనం చూస్తూ ఉంటాం. అనౌన్స్మెంట్ ద్వారా మనం అందరం కూడా జాగరూకులం అవ్వాలి, హెచ్చరిక పొందుకోవాలి, అలాగే జాగ్రత్త పడాలి, మళ్ళీ మనము దిద్దుకోవాలి, మళ్ళీ మనము సరి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే యేసుక్రీస్తు వారు కూడా తన యొక్క దాసులకు కనపరచుటకు దేవుడు ఆయనకు అనుగ్రహించినటువంటి ప్రత్యక్షత, ప్రకటన.
ఏమని యేసుప్రభు మాట్లాడుతున్నారు? ఏ విషయాన్ని ఆయన ప్రకటిస్తున్నారు అంటే, ఈ సంగతులు త్వరలో సంభవింపనయ్యున్నవి. ఇప్పుడు మనం మాట్లాడుకునే సంగతులు, నేను చెప్తున్నటువంటి సంగతులు, ఇవన్నీ త్వరలో సంభవింపనయ్యున్నవి అంటూ మరి యోహానికి ప్రకటన తెలియజేయబడుతుంది. ఆయన తన దూత ద్వారా వర్తమానం పంపి తన దాసుడైన యోహానుకు వాటిని సూచించెను. దేవుడు తన దూత ద్వారా వర్తమానం పంపించినాడు, తెలియజేస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. ఈ యోహాను ఎవరు అనంటే దేవుని వాక్యమును గూర్చి, యేసుక్రీస్తు సాక్ష్యమును గూర్చి తాను చూచినంత మట్టుకు సాక్ష్యం ఇచ్చేవాడు, సాక్ష్యాన్ని తెలియజేస్తున్నాడు ఈ యొక్క యోహాను. యేసు ప్రభు శిష్యుల్లో ఒక శిష్యుడు యోహాను. దేవుని వాక్యము గూర్చి సాక్ష్యం ఇస్తున్నాడు, యేసుక్రీస్తు గురించి కూడా సాక్ష్యం ఇస్తున్నాడు. సమయము సమీపించినది గనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొనువారును ధన్యులు. కాలము సమీపించి ఉన్నది సహోదరులారా, కాలము సమీపించింది, కాలము సంపూర్ణమై ఉంది. దేవుని యొక్క వాక్యము నెరవేరు కాలము సమీపించున్నది. మరి దైవ గ్రంథం సెలవిస్తుంది, వచ్చుచున్నటువంటి వాడు ఆలస్యము చేయడు అని రాయబడింది. ఆయన త్వరగా వస్తాడని రాయబడింది. యోహాను ఆసియాలో ఉన్నటువంటి ఏడు సంఘాలకి శుభం అని చెప్పి వ్రాసేదేంటి? ఏమని వ్రాస్తున్నాడు? వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉన్నవాని నుండి, వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉన్నవాని నుండి. ఒక ఆయన ఉన్నాడు, ఆయన వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉంటాడు, ఎప్పుడు ఉండేవాడు. ఆయన కొన్ని సంవత్సరాలు ఇక్కడ ఉండి వెళ్ళిపోయేవాడు కాదు, మరలా కనిపించేవాడు కాదు, అవసరాన్ని బట్టి మరలా మరలా వచ్చేవాడు కానే కాదు. ఆయన ఎప్పుడూ కూడా ఉండేవాడు. ఆయన నుండి ఆయన సింహాసనం ఎదుటనున్న ఏడు ఆత్మల నుండి, ఆయనకు ఒక సింహాసనం ఉంది, ఆయనకు ఒక ప్రభుత్వం ఉంది, ఆయనకి ఒక మినిస్ట్రీ ఉంది. కనుక ఆ సింహాసనము నుండి ఏడు ఆత్మల నుండి, సింహాసనము ఎదుట ఉన్న ఏడు ఆత్మల నుండి ఎవరు మాట్లాడుతున్నారు? నమ్మకమైన సాక్షి. ఎవరంటే నేనా? నమ్మకమైనటువంటి సాక్షి.
మరి నమ్మకమైనటువంటి సాక్షి ఔషధం లాంటి వాడు, లేక నమ్మకమైన రాయబారి ఔషధం లాంటి వాడు అని రాయబడింది. కనుక ఈ యొక్క యేసుక్రీస్తు ఒక ఔషధం లాంటి వారండి మానవ జాతికి. పాప రోగాన్ని నుంచి మానవుని విడిపించగలగటానికి మరి ఈ పాప రోగానికి మందు లేక ఔషధం ఎక్కడున్నట్టు యేసుప్రభులో ఉన్నటువంటిది ఉంది. కనుక యేసుప్రభు చాలా నమ్మకమైనటువంటి వాడు. మరి ఆయన అంటారు, నీవే ఇంత నమ్మకమైనటువంటి వారువా అని అంటే, మరి ఇంతకుముందు వచ్చినటువంటి వారి సంగతి ఏంటి అని అంటే, యేసు ప్రభు అంటున్నారు, నా ముందు అనేకులు వచ్చినారు, గొర్రెలు పోవు ద్వారమును నేనే, నాకు ముందు వచ్చిన వారందరూ దొంగలను దోచుకుని వారినై ఉన్నారు. యేసు ప్రభుకు ముందు కూడా చాలామంది వచ్చినారు ఈ భూమి మీదకి, చాలామంది వచ్చినారు. మనం కూడా చెప్పుకుంటూ ఉంటాం, ఎన్నో పేర్లు చెప్పుకుంటూ ఉంటామండి. యేసు ప్రభు ఎప్పుడు వాడు నిన్నటి వాడే కదా, మొన్నటి వాడే కదా అని చెప్పుకుంటున్నాం. మానవ అవగాహన బట్టి అలాగే ఉంది. కానీ ఇక్కడ యేసు ప్రభు చెప్తున్నారు, నాకంటే ముందుగా ముందు వచ్చిన వారు దొంగలు దోచుకుని వారై ఉన్నారు, గొర్రెలు వారి స్వరము వినలేదు. మరి నీవెవరు అంటే, నేను గొర్రెలపు ద్వారాన్ని నేనే, నేనే ద్వారమును అంటున్నారు. I am the door. యేసుక్రీస్తే ద్వారము. దేనికి ద్వారము? రక్షణకు ద్వారము, మానవులు రక్షింపబడటానికి ద్వారము ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ఆయన ద్వారా, యేసు ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన యెడల వాడు రక్షింపబడతాడు. యేసు ప్రభు ద్వారా మనం లోపలికి వెళితే రక్షింపబడతాం. అంతేకాదండి, లోపలికి పోవచ్చు బయటికి వచ్చుచు మేత మేయుచూ నుండును అని రాయబడినటువంటిది ఉంది. ఈ రోజున ఇంత క్షేమకరమైన పరిస్థితులు యేసుక్రీస్తు ద్వారా మాత్రమే సాధ్యమండి. ఈరోజున పలానా వారి ద్వారా యేసు ప్రభు కంటే ముందుగా వచ్చినటువంటి వారు చాలామంది ఉన్నారు అని మనం చెప్పుకుంటున్నాము. మానవులే చెప్తున్నారు చాలామంది వచ్చినారు అని. వాళ్ళకి కూడా ఎన్నో ఆ లక్షల వందల వేల సంవత్సరాలని ఆపాదిస్తున్నారు. కానీ యేసు ప్రభు కూడా చెప్తున్నారు, నాకంటే ముందు చాలామంది వచ్చినారు, కానీ వాళ్ళందరూ ఎవరు అని అంటే దొంగలు దోచుకునేవారు. మరి ఈయన ఎవరంటే నమ్మకమైనటువంటి సాక్షి, మృతుల్లో నుండి ఆది సంభూతుడుగా లేచినవాడు, భూపతులకు అధిపతి ఎవరంటే యేసుక్రీస్తు.
భూపతులకు అధిపతి యేసుక్రీస్తు, నమ్మకమైనటువంటి సాక్షి, మృతుల్లో నుండి ఆది సంభూతుడుగా లేచినటువంటి వాడు. ఈ యేసుక్రీస్తు నుండి మనందరికీ కూడా ప్రియులారా, మానవ జాతి అంతటికీ కూడా కృపా సమాధానములు, మానవ జాతికి అంతా కూడా కృపా సమాధానములు కలుగుతున్నాయి. సమాధానము అనేది యేసుక్రీస్తు ద్వారా మాత్రమే. సమాధానం అనేది దేవుని స్వరూపి అయినటువంటి యేసు ద్వారా మాత్రమే. అందుకే ధర్మశాస్త్రము మోషే ద్వారా వచ్చింది, కానీ కృపయు సమా సత్యమును యేసుక్రీస్తు ద్వారా అనుగ్రహింపబడెను. ఏది సత్యమని మానవుడు తెలుసుకోవాలంటే we learn the truth through the Jesus Christ. యేసు క్రీస్తు ద్వారా మాత్రమే సత్యాన్ని మనం తెలుసుకోగలుగుతూ ఉంటాం. యేసు క్రీస్తు ద్వారా మాత్రమే సత్యం అనేది బయలుపరచబడింది. ప్రియులరా, కృప అంటే సామర్థ్యము, శక్తి లేనటువంటి వారికి సామర్థ్యాన్ని ఇవ్వగలిగినటువంటి వారు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. కృప చూపించండి అంటాం, దయచేసి నాకు ఆ సామర్థ్యాన్ని ఇవ్వండి అనే అర్థం అక్కడ. సామర్థ్యాన్ని కలగజేయగలిగినటువంటి వాడు కనుక దయ చూపించగలిగినటువంటి వాడు. ఎవరు కూడా పని చేయలేనటువంటి వారికి, యోగ్యత లేనటువంటి వారిని ఎవరు కూడా లెక్కకు తీసుకోరు. యోగ్యత లేనటువంటి వారికి ఎలాంటి సహాయం కూడా చేయరండి. కానీ యోగ్యత లేనటువంటి వారిని యోగ్యులుగా ఎంచి యోగ్యతలోనికి తీసుకురాగలిగినటువంటి శక్తిని ఇవ్వగలిగినటువంటి వాడు ప్రభునటువంటి యేసుక్రీస్తు. ఆ యొక్క యేసుక్రీస్తు ద్వారా మాత్రమే ఈ ప్రపంచమంతటికి కృపా సమాధానములు కలుగుతున్నాయి ప్రియులరా. మరి ఎంత కృప, ఎంత సమాధానం! ఎందుకు మానవ జాతికి ఈ యొక్క సమాధానము ఎలాగొచ్చింది? ఇన్ని సంవత్సరాల నుంచి సమాధానం లేదే, ఇప్పుడు కూడా సమాధానం లేదే. కొన్ని వేల సంవత్సరాలు యుగ యుగాలుగా మానవునికి సమాధానము, శాంతి అనేది లేదే. ఇప్పుడు కూడా అంట రండి తేల్చుకుందాం, చూసుకుందాం, నీవు గొప్ప నేను గొప్ప తేల్చుకుందాం అని అంటున్నామే. ఎందుకు? We don't have the peace, సమాధానం అనేది లేదు. కానీ యేసు ప్రభు అంటారు, శాంతి మీకు అనుగ్రహించుచున్నాను. ఏమిస్తున్నాడు అంటే అండి ఆయన, శాంతినిస్తున్నాను, సమాధానమును మీకు అనుగ్రహించుచున్నాను. ఎంత గొప్ప సమాధానము యేసు ప్రభు ఇచ్చే సమాధానము ఎంత గొప్పది అంటే, పద్నాలుగవ అధ్యాయంలో ఒక మాట మనము చూస్తూ ఉంటాము దేవుని యొక్క వాక్యంలో నుండి.
యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము, యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం, శాంతి మీకు అనుగ్రహించి వెళుచున్నాను. శాంతి అంటే సమాధానము మీకు అనుగ్రహించి వెళుచున్నాను. నా శాంతిని, నా సమాధానముని మీకు అనుగ్రహించుచున్నాను. ఎవరి సమాధానం ఇది? దైవ సమాధానాన్ని దేవుడు మానవులకి అనుగ్రహించినాడు. దేవుని యొక్క సమాధానము, దేవుని యొక్క నెమ్మది, దేవుని యొక్క వెలుగు, దేవుని యొక్క మహిమ, ఇవన్నీ లోక సంబంధమైన మహిమ కాదండి, లోక సంబంధమైనటువంటి సమాధానం కాదండి, దైవికమైనటువంటి సమాధానము. గమనించినట్లయితే అందుకనే ఈయనంటాడు, నేను లోకం ఇచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించట్లేదు. లోకము తాత్కాలికమైనటువంటి, only entertainment, that is known as the entertainment. ఆదికాండం మూడవ అధ్యాయంలో సాతానుడు అవ్వ దగ్గరికి వచ్చి ఎంటర్టైన్ చేస్తున్నాడు. ఎలాగ ఎంటర్టైన్ చేస్తున్నాడు? అంత దొంగ మార్గంలో వాడు ఎంటర్టైన్ చేస్తున్నాడు. ఎవరైతే ఈ యొక్క దొంగ మార్గాల్లో నడుస్తూ ఉంటారో వారందరూ కూడా మానవ జాతిని ఎంటర్టైన్మెంట్ చేయగలుగుతారు, సంతోషపరచగలుగుతారు, తాత్కాలికమైనటువంటి సంతోషం. కానీ దాంట్లో మోసం ఉంటుందన్న సంగతి గ్రహించలేకపోతున్నాం. పగవాడే అంట, కానీ వాడు పగవాడుగా కనబడకుండా లెక్కలేని ముద్దులు పెట్టుకుంటాడు. కనుక లెక్కలేని ముద్దులు పెట్టుకుంటూ ఉంటే నీవేం చేస్తావు అంటే, అబ్బో నన్ను ఎంత ప్రేమిస్తున్నాడో, ఆయనకి నేనంటే ఎంత అభిమానమో ఎంత గౌరవమో అనుకుంటూ ఉంటావు. కానీ వాడు పగవాడు అనే సంగతి మనకు తెలియట్లే. దొంగ మరి గొర్రెల దొడ్డిలో ద్వారమున ప్రవేశింపక వేరొక మార్గమున ఎక్కువాడు దొంగయు దోచుకునివాడై ఉన్నాడు. నిన్ను దోచుకుంటాడు, నీకున్నదంతా దోచుకుంటాడు, నీ ఆత్మ సంబంధమైన జీవితాన్ని దోచుకుంటాడు, నీకున్నటువంటి ప్రతి తలాంతుని కూడా దోచుకుంటాడు.